హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజైతే మా వారి బర్త్డే కదా, సో ఆ సెలబ్రేషన్స్ ఎలా జరిగాయో ఒక్కసారి ఈ వీడియోలో చూద్దాము. చాలా మంచిగా చేసామన్నమాట. మా వారితో పాటు మా వదిన గారిది కూడా బర్త్డే ఈరోజే అనమాట. సో మేము ఏమేమి చేసామో చూడండి.
మాతో ఒక ఇన్సిడెంట్ అయింది.
గోవింద హరి గోవింద
ఇప్పుడే మైక్ ఛార్జింగ్ అయిపోయింది.
గోకుల నందన గోవింద
ఇప్పుడు చూడ మా డాడీ ఏమంటుండో. డాడీ ఒకసారి డైలాగ్ చెప్పు. గోల్కొండ వారా గోవింద గోవింద
గోవింద గోవింద.
అదే డాడీ బర్త్డే.
హాయ్.
నేను స్కూల్కి పోతున్నాం కానీ గుడికి పోతున్నాం.
గట్టిగా గట్టిగా
నాకు దోశ అయ్యా నాకు
ఇప్పుడైతే చలో మన
ఇక్కడ
ఇంగండి జుట్టేస్తున్నాము. అందుకు మమ్మీ ఈమెకి రిబ్బన్స్,
హాయ్. ఈ స్కూల్లో రిబన్స్ లేకపోతే ఫైన్ వేస్తున్నారట, అందుకని చెప్పి రిబన్స్ ఖచ్చితంగా కంపల్సరీ ఇప్పుడు రిబన్స్ వేసేసినాం. మేము మైక్ పెట్టుకోవడానికి ట్రై చేసినాము, బయటికి వెళ్తున్నాం కదా, సడన్గా చూసే వరకు దాంట్లో ఛార్జింగే లేదు.
కానీ మైక్లో ఛార్జింగ్ లేదు,
సో ఇప్పుడే ఛార్జింగ్ పెట్టామన్నమాట.
జీరో పర్సెంట్.
ఛార్జింగ్ పెట్టుకొని ఇప్పుడు పోవాలి ఇక
జల్దీ పోవాలి గుడికి, అందుకని బస్ టైం అవుతుంది.
గుడికి అని చెప్పి పోతున్నాము. ఎంతైనా స్కూల్కి టైం అయితేనే ఉంటుంది అని చెప్పి సో గుడి నుంచి అక్కడికే అటు నుంచి అటే స్కూల్కి పోదాం అనుకుంటున్నాము. ఇక టిఫిన్స్ అవన్నీ అయితే ప్యాక్ చేసేసుకున్నాం. బ్యాగులు కూడా తీసుకోవాలి ఇక తప్పట్లేదు, గుడికి బ్యాగులు తీసుకొని పోతున్నాం. తీసుకొని అక్కడే ఒక పక్కకు పెట్టేసేసి బ్యాగులు, దాని తర్వాత దర్శనం చేసుకొని అటు నుంచి అటే ఇంటికి వెళ్ళిపోతాం అనమాట.
స్కూల్కి,
సారీ స్కూల్కి, మర్చిపోయాను.
ఎందుకంటే పోవాల్సిందే స్కూలు, ఎందుకంటే
నేనైతే బొట్టు పెట్టేసుకున్నా.
అయ్యా ఆమె ఎట్లా చూపెట్ట,
ఎగ్జామ్లు స్టార్ట్ అయినాయి.
నేనైతే బొట్టు పెట్టేసుకున్నప్పుడు
ఇట్లా చూడండి,
బొట్టు పెట్టుకుందట.
బట్టు పట్టుకొని చూపించాలి. కేరుకోతున్నాం
గుడికి గుడికి పోతున్నాం మనం గుడికి.
ఏ గుడికి?
ఇక్కడ అమ్మపల్లమ్మ గుడి అని అన్నది, అక్కడ వెళ్తున్నాం. నువ్వు వస్తావా? రావా? స్కూల్కి వెళ్ళు, స్కూల్కి వెళ్ళు.
వస్తా వస్తా.
నువ్వు స్కూల్కి వెళ్తున్నావుగా.
ఇప్పుడే తింటా అమలు, అది డాడీ బ్రేక్ ఇప్పిస్తే.
నేను నాకు ఇష్టం వచ్చినప్పుడు తింటా.
ఇది నేను చేసిన డ్రాయింగ్, ఇది నేనే చేసిన అసలుకి. ఇంకోని మొత్తం నేనే
ఇది నాకు నాకు గిఫ్ట్ ఇచ్చింది నాకు నాకు
అంటే దాని వాల్ పేపర్ బి వేసుకో. ఏమైనా వేయాలంటే దానిలో పెన్సిల్ మంచిగా రియలిస్టిక్ చేయాలి.
అమ్మ నాన్న
మా డాడీ అయితే ఆలు చిప్స్ ఇప్పించిండు, అందుకనే స్ట్రాబెర్రీ తిననీకే అసలుకి స్ట్రాబెర్రీ ఉంటలే తిందామంటే దేవురా ఎంత కష్టమవుతుందో.
లాస్ట్ టైం కూడా ఇట్లనే డ్రాయింగ్ చేసింది, కానీ లాస్ట్ టైం కొన్ని
లాస్ట్ టైం అయితే నాకు డ్రాయింగ్ మంచిగా వచ్చింది అది.
ఇది బాగా వచ్చింది.
ఇప్పుడు ఆర్టిస్ట్ మనతో లెక్క ఉండదు. ఇంకోటి కిచెన్ అయితే క్లీన్ చేసేసినాం. అసలుకి ఇది అందుకోటిన అనుకుంటుందా? ఇది అందుకోటినాం అనుకుంటుందా? ఇది ఇది నీళ్ళు ఉంటలేవు అందుకని పెట్టింది. ఇది చూడండి,
అదైతే పైన జిప్పు వస్తుంది కదా, మనకు వచ్చేది కావాలి, సరిపోతుంది.
ఆ పూజ రూమ్.
ఇక కొత్తది వద్దు నాయన.
మనం ఏదో పోతాయి.
ఇక ఇట్లా కింద ఇట్లా పెట్టాలి, ఇట్లా పెట్టి
మా అమ్మాయి నాయన అందరు పెట్ట వస్తుంది.
ఒకటే కదా.
ఈరోజు మా డాడీ పార్టీ ఇస్తున్నారు.
మళ్ళీ వాళ్ళకే మోసం పోతున్నారు.
అయ్యా, ఇది కూడా కరెక్టే. గాలి తీయకు.
ఫ్రెండ్స్, మీకు తెలుసా అంకల్ చిప్స్ వెనకాల ఒకటి ఒకటి పోయా
అంకల్ చిప్స్ కాదు, హల్కా ఫుల్కా.
Uncle chips.
మేమైతే రెడీ అయిపోయినాము గుడికి పోవడానికి, ఆల్మోస్ట్ డన్ అనమాట.
నేను నేను మంగళ
కాకపోతే ఒక రెండు ఇడ్లీలు తినేసేసి వెళ్ళిపోదాం.
బాయ్.
వచ్చేసినాం గుడికి అయితే వచ్చేసినాం అనమాట. రాములవారి గుడి ఇది, అమ్మవారి టెంపుల్ అంటారు. ఇది దాని ఎంట్రన్స్.
యూట్యూబర్స్ వచ్చింది తెలుసా మమ్మీకి?
మస్తు షూటింగ్స్, అసలు సినిమా షూటింగ్స్ అయితే చాలా అయినాయి.
ఇగో ఈడ ఇది నాకు ఏదో ఎప్పుడు వచ్చేసా.
అంతా కట్టేస్తారు మళ్ళీ, రీకన్స్ట్రక్షన్ అవుతుంది, రెనోవేషన్ ప్రాసెస్. చాలా పాత గుడి ఇది. ఎప్పుడు అంటే రాములవారి కాలం అప్పటి గుడి ఇది.
ఈ ఐడి కార్డ్ చేసింది పోలీసులు.
ఇక్కడ ఉంది కదా ఇది మండపము. ఇదే మండపంలో రాములవారి కళ్యాణం అవుతుంది శ్రీరామనవమికి. చాలా అంగరంగ వైభవంగా అవుతుంది అనమాట ఇది. ఎంతో వేల మంది, వేల లక్షల మంది అయితే వస్తారు. ఇదంతా అవుతుంది అనమాట. ఇదంతా గుడి జాగానే, అక్కడ దాకా ఉంటారు జనాలు, అక్కడ దాకా ఉంటారు మొత్తం. ఇదే గుడి ఎంట్రన్స్. గుడి ఎంట్రన్స్ కి చూడండి ఇలా డోర్లు, పెద్ద పెద్ద డోర్లు అయితే ఉన్నాయి, చాలా పెద్దవి.
జై శ్రీరామ్ రామచంద్ర ప్రభుకి జై.
జై శ్రీరామ్.
ఒక ఇంటి కాకపోతే కూర్చోవాలి మంచిగా.
కుమార్ బలబుద్ధి విద్యా దేవోహి
హరౌ కలేశ వికార్ జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర్ జయ కపీస్ తిహు లోక ఉజాగర్ రామదూత అతులిత బలధామ అంజని పుత్ర పవన సుత నామ మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కే సంగి కంచన భరణ విరాజ సువేశ కానన కుండల కుంచిత కేశ హాత్ వజ్ర और ధ్వజా విరాజ కాందే మూంజ్ జనేవురు సాజ శంకర సువన కేసరి నందన తేజ్ ప్రతాప్ మహాజగవందన విద్యావాన్ గుణీ అతి చాతుర రామ కాజ్ కరిబే को ఆతుర ప్రభు చరిత్ర సునిబే को రసియా రామ లఖన సీతా మన బసియా సూక్ష్మ రూపు ధరి సియై దిఖావా వికట రూపు ధరి లంక జరావా భీమ రూపు ధరి అసుర సంహార రామచంద్ర के काज సవార లాయ సజీవన లఖన జియాయి శ్రీ రఘువీర్ హర్ష ఉర్ లాయ రఘుపతి కిన్ని बहुत बड़ाई तुम मम प्रिय भरत संभाई सहस बदन तुमरो यश गावे अस कहि श्रीपति कंठ लगाए संकादिक ब्रह्मादि मुनीसा नारद नारद सहित ऐसा जम कुबेर दिगपाल जगाते कभी कोबित कहि सके कहाते तुम उपकार सुग्रीवन किन्हा राम मिलाए राजपद दीन्हा तुमरो मंत्र विभीषण माना लंकेश्वर भय सब जग जाना जुग सहस्र जोजन पर भानु लीलो ताहि मधुर फल जानु प्रभु मुद्रिका मेलि मुख माही जलधि लाई अचरज नाही दुर्गम काज जगत के जेते सुगम अनुग्रह तुमरे तेते राम दुआरे तुम रखवारे होत न आज्ञा बिन पैसारे सब सुख लहे तुम्हारी शरणा तुम रक्षक काहू को डरना।
బజరంగి కుమతి నివార
ఇది చూడండి అసలు చెట్టు ఎంత పెద్దగా ఉందో, దొడ్డుగా ఉందో, అసలు ఎంత పాత చెట్టు ఇది. ఏం చెట్టు ఇది? ఆ చెట్టు పేరేంటో కూడా తెలియట్లేదు అసలు. చింత చెట్టు అయితే ఉంది కానీ అది తెలుస్తుంది, కానీ ఈ చెట్టు ఏంటిదని తెలియదు. మరి దీనికి ఏమి రాసి కూడా లేదు అసలు. కానీ ఎంత ఎంత పెద్ద తొర్ర ఉంది చూడండి చెట్టుకి. అందులో మా పక్షులు కూడా చాలా ఉన్నాయి. ఇదంతా కరెక్ట్ కడుతున్నారేమో ఇంకా కదా, చుట్టుముట్టు ఇదంతా కడుతున్నట్టున్నారు ఇంకా.
ఇక్కడైతే విరామం అది ఇది కట్టినట్టు ఉంది. ఇంకా ఇది రినోవేషన్ నడుస్తుంది కాబట్టి మనకు అంతటా పోవడానికి లేదు, కానీ మనం అసలు రినోవేషన్ లేకుంటే మాత్రం బాగా పోవడానికి వస్తుంది. అసలు ఎక్కడ ఎక్కడ ఏమేమి చూడడానికి వస్తుంది. ఇదంతా చుట్టూ అనమాట, గుడి చుట్టూ చూడండి. ఇది పాత గుడి రాములవారిది. రాములవారు ఆ టైంలో అంటే వనవాసం అన్న టైంలో ఆయన వచ్చి ఆ, అంటే సీతమ్మ, ఆ, లక్ష్మణుడు, ఇంకా మన శ్రీరామచంద్రుడు, ఎందుకంటే వీళ్ళు వచ్చి ఇక్కడ వనవాసానికి అని వెళ్ళినప్పుడు ఇక్కడికి వచ్చి ఉన్నారనమాట. ఒక టూ త్రీ డేస్ వాళ్ళు ఇక్కడ ఆ, వాళ్ళ ఆ, ఏమంటారు వాళ్ళు ఇక్కడ స్పెండ్ చేసి వెళ్ళారనమాట టైము. సో అప్పటిది ఇది. ఆ- వాళ్ళు వచ్చి ఉండడం వాళ్ళ గుర్తులు గుర్తించిన వాళ్ళు ఇక్కడనే ఆ, చిన్నగా గుర్తు గుడి కట్టేశారు అనమాట. ఆ గుడి ఇక పెద్దగా ఒక రాజు అయినా కట్టించినారు అప్పట్లో. చాలా అసలు ఈ రెనోవేషన్ తర్వాత ఎలా ఉంటుందో ఊహించుకోగలగవచ్చు మనము. గుడి అయితే సూపర్ గా తయారవుతుంది. కానీ గుడి చూడడానికి అయితే పాత గుడి అనమాట. చాలా చాలా అంటే చాలా పాతది అసలు ఇది. రాముల వారి టైం నుంచి ఉందన్నమాట. ఆ విగ్రహాలు అయితే అప్పటి అప్పటివేనంట. ఇప్పుడు ఆ, కొత్తగా పెట్టిన మూర్తులు అయితే కాదు. ఇక్కడ నది ఉంటుంది అనమాట. నది ఉందని వాళ్ళు నదికి ఆ, మనం ఎక్కడికైనా వెళ్తే వాటర్ ఉందా లేదా చూసుకొని ఆగుతాం కదా, అలాగే ఇక్కడ నది ఉంది. ఈ నదిని చూసి వాళ్ళు ఇక్కడ ఉన్నారనమాట టూ త్రీ డేస్. అదే ఇదన్నమాట. ఇట్లా ఆ నదిలో ఎండిపోయిందని చెప్పి ఇంకా వాళ్ళు ఇప్పుడు చిన్నగా కోవెలలాగా ఉంచేసారు చూడండి. ఇది కూడా రినోవేషన్ కే ఉంది. కానీ చాలా సినిమా షూటింగ్స్ అయితే ఇక్కడ అవుతాయి అనమాట. ఆ బన్నీ సినిమా కానీ, అమ్మా బన్నీ బన్నీ సినిమాలో ఆయన అల్లు అర్జున్ గారు రథం గుంజుతారు కదా, అది ఇక్కడే అవుతుంది అనమాట. ఇక్కడే ఆయన రథం గుంజేది షూటింగ్ ఇక్కడ. లోపల మాత్రం నరసింహస్వామిది చూపిస్తారు. ఆ? ప్రభాస్ది కూడా అది కూడా దాన్ని ఏమంటారు, పౌర్ణమి ప్ర- పౌర్ణమి సినిమా పౌర్ణమి సినిమా ఇక్కడే
ఆడికెళ్ళి ఇక్కడికి ఉరుకుతా, ఇడికెళ్ళి
ఇంటికి మీదకి తగిన
ఆ దిగినవి ఇక్కడే ఉంటది అనమాట.
ఇడికి లోపలికి కావాలంటే ఎట్లా డాడీ?
ఆ ప్రభాస్ తీసిన పౌర్ణమి సినిమా అనమాట అది ఇక్కడ
డాడీ నువ్వు ఇడికి వస్తావు కదా, నువ్వు ఇలా అన్ని మంది పక్కన వస్తావా?
అన్నీ సినిమా.
ఆయనది అయింది. ఇది ఏమంటారు, బన్నీ బన్నీ సినిమా.
అది ఏవే కొన్నా అదే పైసలు
ఆ, అక్కడ పెద్ద పెద్ద కోటలు.
ఎవరు కొనకపోతే
ఒకటి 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 ఫోటో.
అది రథం ఉండాలి, రథం ఎక్కడ?
పెట్టు. జరుగుతామా పెడదాం. జరు
పొట్టి పొట్టి రాయి
జరు
కాల్తే
అరే ఏడ కూర్చుంటా నూనె ఉంది ఈడ.
ఆడ కూర్చో.
జరుగు, ఇడికేం జరుగు.
వెనక జరు, వెనక జరు, జరు వెనక జరు.
ఇంకమ్మా ఈ రాయి.
ఒక రాయి వస్తుందా అమ్మ నువ్వు?
అయ్యయ్యయ్యో
ఇప్పుడు వీడియో తీస్తుందా ఇది?
ఏమైనా కనిపిస్తుందా?
అదే చూస్తున్నా, వచ్చింది.
సరే.
ఉం, బంద్ చేయి, లైట్ బంద్ చేయి ఇక.
ఇది నైట్ కరెంట్ పోయిందనమాట. సో మేము కట్టెల పొయ్యి మీద అయితే వండడానికి ట్రై చేసాము.
మేమైతే కష్ట కష్ట కష్టం పడి ఒక
ఇదిగో చూడండి, నేను, ఇది మా మమ్మీ, మా తమ్ముడు, వాళ్ళ వైఫ్, మా పిల్లలు
ఏం కష్టం కష్టం వాడు ఏం చేసాడు?
లే
అందరు కలిసి అయితే చికెన్ వండడానికి బయట కట్టెల పొయ్యి అయితే పెట్టేసాము.
సురుకొద్దు దద్దు, అట్లే పెట్టేసి సురుకొద్దు రారు ఇక ఎవరు రారు. ఒకరికి పెట్టినా మిగతా ముగ్గురు వెళ్ళిపోతారు.
పెట్టేసేసి వంట చేస్తున్నారు అనమాట. వంట ఎలా చేస్తుందో చూడండి.
చూడని మమ్మీ
మా అదృష్టం ఏంటంటే అది నైట్ నైట్ టైంలో మా మేము ఎక్కడైతే వంట చేయాలో అక్కడ లైట్ లేదు అనమాట.
ఇప్పుడు చూడిపోయి ఓడలేరు కదా. పో పాములు ఆమె నచ్చిన పెట్టు, షార్ట్స్ పెట్టు.
సో లైట్ పెట్టుకొని ఏ వంట చేస్తూ ఉండగా సడన్గా ఉన్న లైట్ కోసం పోవడానికి కూడా కరెంట్ వెళ్ళిపోయింది అనమాట.
పాములు పసుపు కింద వేసిందా ఆమె? ఎప్పుడు అట్లనే ఉంటాయి, ఒక్కడు కూడా పడేయకుండా ఓనే పోదాం ఇంటికి.
సో కరెంట్ పోయినందుకు అసలు ఏం కనిపించట్లేదు. సో మేము ఏం చేసామంటే టార్చులు ఉంటాయి కదా, టార్చులు పెట్టుకొని వంట చేసామన్నమాట.
పోయి టీవీ చూడు దాంట్లో. పో, ఫోన్ ఇస్తా పో, ఫోన్ పో.
అది ఎలా అవుతుందో ఏంటో కానీ ఇంకా చేయడానికైతే ట్రై అయితే చేసాము.
అమ్ములు చెల్లెకి అది టాబీ
కానీ ఫైనల్లీ అవుట్పుట్ ఎట్లా వచ్చిందో చూపిస్తా.
అది ఇలా ఇక్కడ తెరిసేపు ఇక్కడ కిందికి వేసేయి, మళ్ళీ పెడదాము.
ఏంటి పైపా? అక్కడ అయిపోరు, అక్కడే
ఆ టార్చులు పెట్టుకున్న తర్వాత చూడండి మా పరిస్థితి. ఇక్కడ దీపం ఉంది కదా, తులసి కొట్టు దగ్గర ఉన్న దీపము,
కనిపిస్తుందా?
ఆ దీపం పెట్టుకొని చేయడానికి ట్రై చేసాము. చూడండి మా మమ్మీ అయితే వండడం స్టార్ట్ చేసేసింది కట్టెలు పెట్టి.
జర మంచిగా
మంట అయితే మాకు ఏ బాధ లేకుండా అనమాట, చాలా మంచిగా మంట అయితే మండింది. అసలు ఉఫ్ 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 అని ఊదాల్సిన అవసరం లేకుండా చాలా బాగా మండింది, తొందరగా అయ్యింది.
ఆ స్టాండ్ తీసుకొచ్చేది ఉండదు. నానా, ఓ నానా, మా నాన్న పైపు ఉంటుంది కొంచెం గిన్నె తోమేస్తే అయిపోతుంది దాంట్లో మట్టలు తోమితే మంచిగా పెట్టలే.
అనుకున్న టైం కంటే తొందరగా అయిపోతుంది కట్టెల పొయ్యి మీద. స్టవ్ గ్యాస్ స్టవ్ కంటే కట్టెల పొయ్యి మీద తొందరగా అయిపోయింది కుకింగ్ అయితే.
నేను అదే అన్న మట్టి అన్న సరపన పెడదాం అన్న దీనికి
సో మేము ఊదాల్సిన అవసరం అంటే అంటే ఎక్కువ కష్టం లేకుండా వంట అయితే రెడీ అయిపోతుంది అనమాట. సో ఆ సాటిస్ఫాక్షన్ అయితే ఉంది మాకు.
వేసేటప్పుడు అది పెడతాను.
మా తమ్ముడైతే అన్నాడు అనమాట, ఇంత చీకట్లో అలా అసలు ఎట్లా తీస్తావు అక్క, కనిపించదు అని చెప్పి. నేనైతే ఖచ్చితంగా మా మా వాళ్ళతో షేర్, మీ మా సబ్స్క్రైబర్స్ కదా, షేర్ చేసుకోవాలని అనుకున్నాను కాబట్టి ఈ ప్లాన్ చేశాను అనమాట.
మైక్ ఏమొద్దు, మైక్ లోపలనే పెట్టాలి, మంచిగా పెడతా జాగ్రత్త.
సో ఎలా కనిపించినా సరే చూద్దాం, వచ్చినా కొంచెమైనా కానీ నేను వాళ్ళకి చెప్పగలుగుతాను, చూపించగలుగుతాను అనుకుని అయితే చేశాను.
నేను తర్వాత
చూడండి మా అమ్మ చికెన్ వేసేసింది. చికెన్ ముందే కలిపి పెట్టుకుందనమాట. కలిపి అదేంటిది కారం ఉప్పు కలిపి పెట్టేసుకొని వేసేసేసింది.
అది పట్టుకో మమ్మీ, బట్ట ఉంది కానీ
ఆ చీకట్లో ఆ పిల్లలు ఇక్కడ అక్కడ తిరగడం అంటే చిన్న చిన్న వాళ్ళు ఉన్నారనమాట. మా అన్నయ్య కొడుకు కానీ కూతురు కానీ వాళ్ళు కూడా మేము తీసుకెళ్తామంటే ఇంట్లో నుంచి బయట కదా మేము కట్టెల పొయ్యి పెట్టింది.
పైన అయినా ఊకే. సరే ఏం చెయ్యి, ఫస్ట్ కొంచెం ఆరతలు వేసుకో.
సో ఇక్కడ కనిపిస్తున్నాడే వీడే మా తమ్ముడు అనమాట.
టమాటా ఆసరా ఆసరా
వాడు చూడండి కట్టెలు పెడుతున్నాడు, ఒకటి ఒకటి తీసుకుంటా తీసుకుంటా వాడు ఒక్కొక్క కట్టెలు ఇస్తుంటే మమ్మీ వండుతుంటే తమ్ముడు కట్టెలు ఇస్తూ ఉన్నాడు.
ఆసరా వేసుకో. నోటి ఇంకోసారి చాయ్ తాగు.
అక్కడ కూర్చున్నామే మా మరదలు, చలేస్తుంది అని చెప్పి ఆ వంట దగ్గర కూర్చుంది అంతే, అంతేగాని వంట చేస్తున్నట్టు కాదు, చక్కగా వచ్చి కూర్చున్నది అంతే, ఏదో కాపుకోవడానికి అంతే.
నీ పేరు మీద కోడికి గిట్ట దొరుకుతుంది ఇంకేత. చాయ్ చాయ్ అక్క చాయ్ పెట్టరాదు రాగానే చాయ్ కావాల్సింది.
అసలు మా తమ్ముడు అనేవాడు అసలు ఎక్కువగా రాడనమాట ఇంటికి, ఎందుకంటే ఏదైనా స్పెషల్ ఒకేషన్ టైం వాడికి దొరికితే తప్పించి రాడనమాట.
పులిసిపోతుంది పులుసు. పెట్టేసి ఆ సంచిలో మంచిగా పెట్టుకుంటాడు బ్యాగ్లో.
పెద్ద పెద్ద ఒకేషన్స్ కూడా వాడు రాకుండా ఉంటాడు.
వాడు ఎవరు వాడుకి వాళ్ళే వేస్తారు, ఇంకా వాళ్ళు కూడా వేయరు.
ఇంకా మా అమ్మ అయితే అసలు ఫుడ్ ప్రిపేర్ చేయడానికి చాలా అదేంటి ఫుడ్ అనగానే చలో అంత పెద్ద పెద్ద అని అంటే మా మమ్మీ చేస్తారనమాట. నేను కూడా చేస్తాను, కానీ ఇంకా మా మమ్మీ ఇంకా నా నా ఇంటికి వస్తే ఇంకా నన్ను పని చేయనియరు అనమాట, వాళ్ళే చేస్తారనమాట. ఇంకా వాళ్ళు కట్టెలు పెట్టుకోవడం, ఒకరు కట్టెలు పెడుతున్నారు, ఒకరు మంట పెడుతున్నారు, కొందరు ఫుడ్ వండుతున్నారు.
ఏంది వస్తుంది? వస్తుంది, కనిపిస్తుంది,
చూడండి మంట అయితే
బవర్ కనిపిస్తుంది
కూర కూడా కనిపిస్తుంది.
బీభత్సంగా అసలు వెలుగుతుంది అనమాట.
నీ ముద్ద ఒకటి జర ఇంటికాడ ఉన్నప్పుడు సాయంత్రం చల్లొద్దా?
మాకు అసలు పొగ అనేది లేకుండా చాలా మంచిగా వండుతుంది. ఇంత స్ట్రెస్ అని అనిపించలేదు అసలు,
ఇగో ఇది మొన్న చల్లిన గిన్నె గీతలనే చల్లిన
ముగ్గు వేసేసి
ఫ్రీగా చేసేసామన్నమాట.
ఆదివారం. ఈడనా ఈడ ఏం వేస్తారు? ఆడ ముంగటనే
అయ్యో ఒక ముగ్గు వేసేయి సాయంత్రం చల్లినప్పుడు.
మంచిగా అయితే అయిపోయింది వంట.
కొంచెం తగ్గుతుంది.
చింతలు పెడతా యాదుందా? నేను ముఖ్యం పెట్టకపోతే
ఏడ భూమిలో పెట్టినా మనం అమ్మ?
స్పీడ్ స్పీడ్గా అయితే చేసేసాము.
ఇంటి ముంగట లోపల కంపౌండ్ వాళ్ళ లోపల అప్పుడు రూమ్ కట్టక ముందు అయితే మీకు యాద లేదు అంటుంది.
మంట ఈ రేంజ్లో మండుతుంది అని అంటే అది ఎంత తొందరగా అయిపోయిందో అలా చూపించండి. మటన్ వండాము, దీని మీదనే చికెన్ వండాము, రైస్ కూడా చేసాము అనమాట.
ఆ రూమ్ కట్టింది కూడా గుర్తులేదు నాకు. ఇప్పుడు ఏడ కట్టిన ఆడ ఉంటుంది గోడ పక్క కట్టుకుంది.
సో ఆ వీడియో అయితే పెట్టలేదు, ఎందుకంటే నేను బయటకైనా వెళ్ళిపోయాను.
ఇగో ఇట్లనే కింద పెట్టి ఇట్లా దీపం పెట్టి పొద్దుగాల ముట్టిస్తే రాత్రి దాకా కూడా
ఎవరన్నా క్లీ రికార్డ్ చేయండి రా అని అంటే ఎవరు రికార్డ్ చేయలేదన్నమాట. లేకుంటే మీకు చూపించేదాన్ని అనమాట నేను అసలు ఏమేమి అయిపోయినామని.
కనిపిస్తలేదు.
చూడ, చికెన్ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది.
కనిపిస్తుందా?
వాడు కట్టెలు పెట్టడం అయితే పెడుతూనే ఉన్నాడు.
అరే అక్క,
కనిపిస్తుంది.
ఒక్కొక్క కట్ట తీసుకుని ఇంకో కట్టెలను లోపలికి అంటా ఉన్నాడు అనమాట వాడు.
పొద్దున చేస్తలేదు ఏమన్నా, లేకపోతే ఈ టైం వ్యూస్ రావు, వేస్ట్. ఇట్లా చూసినాక చక్కగా ఇట్లా తీసేస్తాడు.
గప్ప బసరే. మమ్మీ ఇక్కడ ఉందే బట్ట. నువ్వు ప్రయోగాలు ఎందుకో ఏమో చేతులతోటి.
అత్తమ్మ అట్లనే మాకు అప్పుడు కట్టెల పొయ్యి మీద వండినప్పుడు ఇదే
మమ్మీ కొన్ని పోయి నీళ్ళు మంచిగా అవుతుంది కూడా, లేకపోతే నువ్వు నీళ్ళు పోసి ఖరాబ్ చేయ. కొన్ని నేను చూస్తాను, నేను అప్పుడే ఆపు. చాలు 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 సాలే మమ్మీ, సాలే మమ్మీ.
అందరు ఎసర్లు అడిగేటోళ్ళే ఉన్నారు ఇప్పుడు.
మటన్లో ఎసరు ఉంటుందిగా మమ్మీ,
ఇక కొంచెం పోదాము జర వేస్తా, ఇది చేతితో తీసేస్తాను.
అవి కలిపే ఫస్ట్ కారం దానికి అవ్వ అక్కడికి ఉంది.
మొత్తం పోసేసి దాంట్లో మొత్తం అదేంటిది అది ఏమంటావు పులుసు వచ్చి బువ్వ కొట్టుకోపోతుంది.
వస్తుంది. మీరు ఫ్రైలు తింటారు, మా దగ్గర ఏమో ఎసరు తింటారు. అందరు అగ్గ పిల్ల కాడికి వెళ్ళి అదే తింటారు. ఎసరు అడుగుతుంది ఆమె, బుక్కలో లేకున్నా సరే ఆమె ఎసరు కావాలి. ఇప్పుడు నా సాటి పిల్లగాడు వస్తాడు ఇక్కడ, ఆయన కావాలి.
మంచిగా కనిపిస్తుంది అసలు ఈడ. ఈ లైట్ ఈ లైట్ ఉన్నందుకు
నీకేమో ఇక్కడ అలవాటు ఫ్రైలు తినేది చాలా. ఆ నూనెలో ఉడుకుతుంది పొయ్యాల.
పోయి ఇంకేదో పోయి మరి మరి సరిపోదా.
సాలిగా ఇంకెందుకు, చాలు చాలు చాలే.
ఇక ఉడుకు ఇది ఇంకా దాని పని అది వేస్తా. ఇట్లా పెడితే ఊకే పెట్టకున్నా సరే ఇగో మళ్ళీ అవి పటాకలు వేసిపోయింది తమ్ముడు. అవి బురు బురు అంటుంది జరుగుతుంది.
నేనేమో చేస్తున్నాను ఒకళ్ళ ఇంట్లో, ఒకళ్ళ ఇంట్లో ఏమో చేస్తున్నాడు ఒకడు.
ఇక పెట్టకుండా అవే మళ్ళీ
ఎవరు తమ్మగడా?
ఏం చేస్తా?
ఓయమ్మా.
సో ఫైనల్లీ కేక్ కటింగ్ అయితే ప్లాన్ చేస్తూ రెడీకి వచ్చేస్తాం అనమాట.
ఆల్రెడీ ఇంకోటి లైట్ ఏమేమన్నా
కేక్ పెన్నేమో నేనే పెడతాను నేనే పెడతానని నా కూతురు పెట్టేస్తుంది అనమాట. వాళ్ళ అత్తయ్యది ప్లస్ వాళ్ళ డాడీది ఇద్దరిది బర్త్డే అనమాట.
దెబ్బ తీసుకున్నా.
సో వాళ్ళేమో ఓకే ఓకే కేక్ నువ్వు కట్ చేయి నువ్వు కట్ చేయి అని అంటుండే. లేదు ఎవరైనా ఒకరు కట్ చేయండి, ఇద్దరు ఎందుకు అని అని అంటుంటే మేమే కట్ చేసి.